హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమైతే ఇప్పుడు మన Rajahmundry లో ఉన్న South India shopping mall లో ఉన్నామండి. చాలా మంది మన సబ్స్క్రైబర్స్, మన కస్టమర్స్ మన South India shopping mall లో నైటీలు వీడియో అయితే చేయమని అడిగారండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం నైటీలు అయితే చూడబోతున్నాము. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మన South India shopping mall లో నైటీలు స్టార్టింగ్ ప్రైస్ ఎంత సార్?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మనకి కాంబోలో వస్తుందండి. ఇవన్నీ కూడా 399కి 2 pieces, 499 2 pieces, 599 2 pieces అలా ఉన్నాయండి.
ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్ లో
శ్రావణ మాసం ఆఫర్ వచ్చి మీకు స్పెషల్ డిస్కౌంట్ అయితే వచ్చిందండి. ఇది మనకి 444కి 3 పీసెస్,
అబ్బా, 444 కి 3 పీసెస్ చాలా బాగున్నాయి ఆఫర్స్ అయితే.
444కి 3 పీసెస్ వచ్చింది. ఇది స్పెషల్ ఆఫర్ అండి ఇదంతా కూడా
వీడియో అయితే అలా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. నైటీలు అయితే చాలా మోడల్స్ లో ఉన్నాయి.
అన్నాం కదండి. ఈ స్పెషల్ ఆఫర్ వచ్చి మీకు 444కి 3 పీస్. మీ కలర్ చార్ట్ వచ్చి చాలా బాగుంటుంది. ప్యూర్ జైపూర్ కాటన్ అండి ఇదంతా కూడా.
ఇవన్నీనా సార్?
ఇవంతా కూడా స్టాక్ అయితే ఫుల్ అవైలబుల్ ఉంది.
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
కలర్ చార్ట్ అయితే చాలా బాగుంటుంది. Dark chart and light chart designs కూడా మీకు అన్ని కూడా ఫ్లోరల్ డిజైన్స్ మీద ఉంటాయి. మీకు ఎక్కత డిజైన్స్ ఉంటాయి మీకు అంతా కూడా.
చూడండి, చాలా బాగున్నాయి. 444 కి 3.
444కి 3 పీసెస్. డిజైన్స్ కూడా చాలా డీసెంట్ ఉంటాయి మొత్తం కూడా. మీకు అన్ని కూడా పేషియల్ కావాల్సిన పేషియల్ ఉంటాయి, డార్క్ కావాల్సిన డార్క్ ఉంటాయి మీకు. ఇవన్నీ కూడా 599కి వస్తుంది మేడం. 599కి 2 పీసెస్ అలాగా మీకు. 399, 599, 499 అలాగా. ప్యాచ్ వర్క్తో కూడా వస్తుంది మీకు. ఇది డిఫరెంట్గా ప్యాచ్ వర్క్ అడుగుతున్నారు అందరు కూడా.
ఫ్రంట్ నెక్ దగ్గర ప్యాచ్ వర్క్ అయితే వస్తుంది.
ఫ్రంట్ నెక్ దగ్గర ప్యాచ్ వర్క్ వస్తుంది మనకి. ఇది వీటి ప్రైస్ వచ్చి మీకు 599కి 2 పీస్,
ఎలా సార్ వీటి ప్రైస్? 599 రూపాయలకి 2.
599 రూపాయలకి 2 పీసులు, 599కి 2 పీస్. ఇదిగోండి కలర్స్ వస్తాయి మీకు ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా. 499 అండి ఇది. 499 కలర్స్ ఇవి.
మనకి చాలా కలర్స్, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ప్యూర్ కాటన్ నైటీస్ ఇవన్నీ కూడా.
ఇవి 399కి 2 సెట్స్. స్పన్ మీద స్పెషల్ ఐటమ్ అండి ఇది. 549కి 2 పీస్ ఇవి.
549 కి 2 pieces.
2 pieces special offer వచ్చింది ఇది మీకు. కలర్స్ చాలా ఉన్నాయి మేడం ఇవన్నీ కూడా. మీకు డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి మీకు.
డిజైన్స్, కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇవేనండి.
మేడం ఇవ్వండి.
స్టాక్ అయితే చాలా ఉంది.
నైట్ డ్రెస్ల సెక్షన్ ఉన్నాను ఇప్పుడు మనం 1199కి స్పెషల్ ఆఫర్లో 3 సెట్స్ వస్తున్నాయి ఇప్పుడు. కలర్స్ అయితే చాలా ఉన్నాయి మీకు. All over M to XXL వరకు మీకు అవైలబుల్ ఉంటాయండి ఇవి అయితే. ఈ offer ఎం నుంచి XXL వరకు అవైలబుల్ ఉంటాయి మీకు.
ఎం నుంచి XXL వరకు ఉన్నాయి మన దగ్గర.
ఇది మనకి స్పెషల్ ఆఫర్ నైట్ డ్రెస్ల సెక్షన్ ఉన్నప్పుడు స్పెషల్ ఆఫర్ వచ్చి మనకి 1199, 1199 రూపాయలకి 3 సెట్స్.
1199.
ఓకే,
చాలా బాగుంటుంది ఐటమ్ మీకు.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది.
99కి కూడా 2 సెట్స్ ఆఫర్ ఉంది మీకు. ఇది కూడా కలర్ చార్ట్ డిఫరెంట్ ఉంటుంది మేడం. ఇదంతా కూడా డార్క్ అండ్ లైట్ లో వస్తుంది మీకు. ఇది ప్యాటర్న్ అన్ని కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి. బాటమ్ వచ్చి అంతా డీప్ లో వస్తుంది మీకు. బాటమ్ వచ్చి అంతా డీప్ లో వస్తుంది మీకు ఇది. ఇదంతా కూడా
అది ఓపెన్ చేయండి సార్.
కలర్ కూడా పిస్తా కాంబినేషన్ మీద వస్తుంది. పిస్తా అండ్ నావీ బ్లూ, చాలా ఫ్యాన్సీ కలర్స్ ఇవి. క్వాలిటీ అది చాలా బాగుంటుంది మేడం. ఇది 11 చాలా స్మూత్ ఉంటుంది మీకు ఇది.
చాలా స్మూత్ గా ఉంది క్లాత్ అయితే.
ఇది 3/4 ఐటమ్ మేడం. ఇది వచ్చేసి మనకి ఎం నుంచి XXL వరకు వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 999కి 2 పీసెస్ అవుతుంది.
999,
999కి 2 పీస్.
2 pieces.
999 2 pieces.
ఇందులో కలర్స్ చూపించండి సార్.
నిరంజన్.
లైట్ డార్క్ కలర్స్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
కలర్స్ వస్తాయి మేడం. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మేడం ఇదంతా కూడా.
నెక్స్ట్ వచ్చేసేసి collar item madam, front open వస్తుంది. దీనిలో కూడా మనకు వచ్చేసి ఒక 10-15 కలర్స్ అవైలబుల్ వస్తుంది. సైజెస్ ఎం నుంచి XXL వరకు, XXL వరకు మనకి 365 days any size any colour available.
ఎం నుంచి XXL వరకు ఉన్నాయి.
1599కి 2 sets madam కేవలం ఇది.
చాలా బాగుంది చూడండి.
టీ షర్ట్ కూడా మంచి కంఫర్ట్గా లాంగ్గా ఉంటుంది మీకు ఇది. టీ షర్ట్ వచ్చి కాలర్ విత్ కాలర్తో వస్తుంది ఇది మీకు. కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇదిగోండి కలర్స్ లైట్ అండ్ డార్క్లో మీకు అవైలబుల్ వస్తాయి మీకు. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో వచ్చినాయి మీకు ఇవి.
మనం చూస్తుంది కాటన్ నైట్ వేర్ వస్తుంది మేడం, జైపూర్ కాటన్. 1199కి 2 పీసెస్ అండి.
అబ్బా, ఇది ఓపెన్ చేయండి సార్. చాలా బాగున్నాయి నైట్ డ్రెస్లు అయితే మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో.
డిఫరెంట్ డిఫరెంట్ అన్ని డిఫరెంట్ మోడల్స్ మేడం ఇవన్నీ కూడా విత్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి మనకి అవైలబుల్గా.
చాలా బాగున్నాయి చూడండి కలర్స్ కానీ డిజైన్ లో కానీ.
డిజైన్స్ ఉన్నాయి కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మీకు.
ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే లెజర్ వేర్ అండి.
నిలబెట్టి
లెజర్ వేర్ వచ్చేసి చాలా ఇది చాలా గ్రాండ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్నెస్ వస్తుంది.
మీకు అవుట్లుక్ కూడా చాలా బాగుంటుంది మేడం ఇది. ప్లస్ యూస్ చేసే వాళ్ళకి కూడా చాలా కంఫర్టబుల్ ఇది. క్లాత్ విషయంలో అయితే ఏంటి మీకు లుక్ పర్పస్ కానీ మీకు చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది మీకు ఇది.
ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఎలా సార్ ప్రైస్?
ఈ ప్రైజెస్ వచ్చేసి మనకి
1399కి 20% డిస్కౌంట్లో ఉంది మేడం.
1399, 20% special offer.
ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్స్.
ఈ బాటమ్స్ కూడా చూసారా మీకు ఎంత డిఫరెంట్గా ఉంటాయి మీకు.
ఇందులో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
అవును మేడం,
ఇప్పుడు మనం చూసేది అంతా కూడా డయానా బ్రాండ్ వస్తుంది మేడం.
మనకి బ్రాండ్లో అవైలబుల్ ఉంది madam Diana.
Sir
ఇదంతా కూడా మొత్తం అకోబా వర్క్ వస్తుంది. అకోబా వర్క్ వచ్చేసి అంతా మల్టీ కలర్ కాంబినేషన్ వస్తుంది.
Colours with rainbow colours madam మొత్తం అంతా కూడా.
ఎంత సార్ ప్రైస్?
1855 మేడం, 10% డిస్కౌంట్లో ఉంది మనకి ఇది.
చూడండి ఇందులో కలర్స్ అండి.
నెక్ వర్క్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మేడం. మీకు లేస్ వర్క్ ఉంటుంది, మీకు మొత్తం బటన్స్తో మీకు మొత్తం అంతా కూడా బటన్స్తో వస్తుంది మీకు. ఇదిగోండి మేడం,
ఇది సేమ్ వచ్చేసి మనకి మలాయ్ సిల్క్ వస్తుంది. రియన్ మీద మలాయ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ వస్తుంది. రియన్ మీద మలాయ్ సిల్క్ మేడం.
చాలా కంఫర్టబుల్ ఉంటుంది మేడం ఇదంతా కూడా. ఫ్యాబ్రిక్ అలా పట్టుకుంటే అలా చాలా స్మూత్ ఉంటుంది మీకు.
చాలా స్మూత్ గా ఉంది.
ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి 2 in 1 style వస్తుంది.
ఎంత సార్ ప్రైస్?
ఇందులో ఈ ప్రైజెస్ వచ్చేసి మనకి 10% డిస్కౌంట్ వస్తుంది.
ఇది ప్రైస్ వచ్చి 1450 మేడం, 10% డిస్కౌంట్లో ఉంది.
1450, 10% డిస్కౌంట్. ఇందులో కలర్స్
అవును మేడం.
ఇవి కూడా మీకు వీ నెక్తో వస్తాయి, రౌండ్ నెక్తో వస్తాయి. మొత్తం అంతా నెక్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, నెక్లు మారుతూ ఉంటాయండి మీకు.
నెక్కలు మారుతూ ఉంటాయి.
కలర్స్ అన్ని కూడా డీప్ కలర్స్ వస్తాయి మీకు. ఇవి ప్యాటర్న్స్ అన్ని కూడా
ఇది వచ్చేసి కాటన్ వస్తుంది మేడం. కాటన్ మీద మనకి స్పన్ వస్తుంది, కాటన్ వస్తుంది.
విత్ నెక్ లేస్ వర్క్ వస్తుంది మీదంతా కూడా neck with button system, డబుల్ లేస్ వర్క్ మీకు బటన్ సిస్టమ్ కూడా వస్తుంది మీకు కంఫర్టబుల్గా.
double వచ్చింది, బటన్స్ అయితే వచ్చాయి.
మీకు ప్రైస్ వచ్చి మనకి 845 అండి, 20% డిస్కౌంట్ ఉంది
ఫ్రంట్ రౌండ్ నెక్ వచ్చింది.
ఇదంతా కూడా మనకి డయానా బ్రాండ్ వస్తుంది,
మనకి. బ్రాండ్ వచ్చి కూడా డయానా మీకు.
డయానా బ్రాండ్, బ్రాండెడ్ లో నైటీస్ ఇవి.
బ్రాండెడ్ ఇది. ఇందులో మనకి సైజెస్ అండ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంది మేడం.
తిప్పాను, కలర్స్ కనిపిస్తుంది, లైటింగ్ కూడా వస్తుంది.
ఎమ్ నుంచి 3XL వరకు వస్తుంది.
అంతా కూడా నెక్ వర్క్ అంతా కూడా మీకు లేస్తో డిజైనింగ్ ఉంటుంది మొత్తం కూడా బటన్ సిస్టమ్ విత్
చాలా బాగున్నాయి ఈ నైటీలు అయితే.
కలర్స్ అన్ని కూడా చాలా లుకింగ్ ఉంటాయి మీకు.
కాటన్ వస్తుంది madam, smooth cotton, fresh cotton. Next వచ్చేసి ఇది డబల్ లేయర్ ఇస్తాడు, లైనింగ్తో సహా వస్తుంది. డబల్ లేయర్ వస్తుంది.
ఎంత సార్ ప్రైస్?
1995 వస్తుంది, 20%, sorry, 10%.
1995, 10% అండి.
కాటన్లోనే ఇంపోర్టెడ్ ఐటమ్ వస్తుంది. ఇంకా మల్టీ షేడ్ కాంబినేషన్ వస్తుంది మేడం.
బా, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ అంతా చాలా బాగుంటుంది మేడం.
చాలా సాఫ్ట్ వస్తుంది మేడం.
ఇది నెక్ లేస్ వర్క్ వస్తుంది మీకు. ఇది
ఇంకా cotton, pure cotton, pure cotton.
Pure cotton.
pure cotton అండి. ఇది
దీనికి కూడా మనకి డబల్ లేయర్ ఇస్తాడు, లైనింగ్ డబుల్ క్లాత్ అంతా కూడా
విత్ లైనింగ్తో వస్తుంది. ఇదిగోండి,
అవును, నైటీ మొత్తం మనకి డబుల్ లేయర్ లో వస్తుంది.
లైనింగ్తో వస్తుంది మీకు ఇది. ఇది 2055 మేడం. ఇది 10% డిస్కౌంట్ ఉంది.
రిజర్వేర్ వస్తుంది మేడం.
ఇదంతా థ్రెడ్ వర్క్ అండి.
థ్రెడ్ వర్క్ వస్తుంది.
మొత్తం అంతా థ్రెడ్ వర్క్ అది కట్ వర్క్ మీద వస్తుంది మీకు అంతా కూడా. Threading cut work design.
pant కూడా Side.
Pant కూడా side cut work design type వస్తుంది మీకు అంతా కూడా థ్రెడ్డింగ్ వర్క్.
ఎంత సార్ ప్రైస్?
ఇది వచ్చి మనకి 2049 అండి. 20% డిస్కౌంట్ మీద ఉంది.
ఇలా వస్తుంది.
ఇది స్పెషల్ డిస్కౌంట్. ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. అన్నీ కూడా మీకు పేస్టల్ కలర్స్లోనే వస్తాయి. ఫుల్ అండి. షార్ట్ లైన్ మ్యాక్సీ టైప్ వస్తుంది మీకు ఇది. ఇది విత్ బాడీ ఫ్లెక్సిబుల్. ఇది షార్ట్ లైన్ మ్యాక్సీ టైప్ వస్తుంది మీకు. ఇవి లేటెస్ట్ ప్యాటర్న్ మేడం. ఇదంతా కూడా ఫ్లెక్సిబుల్ వస్తుంది. ఇదంతా కూడా స్ట్రెచబుల్, బాడీ స్ట్రెచబుల్ వస్తుంది ఇదంతా కూడా మీకు. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి ఇవి. ఇది 999కి 2 పీసెస్ మేడం.
ఎంత సార్ ప్రైస్?
ఇవి 2 పీసెస్.
999కి 2.
ఏంటంటే మీకు మనకి టాప్స్ వైజ్ కూడా యూజ్ చేయొచ్చు ఇవి మీకు. అంటే షార్ట్ లైన్ మ్యాక్సిస్ కింద యూజ్ చేయొచ్చు మీకు.
ఇందులో కలర్స్ ఉన్నాయా సార్?
మల్టీపర్పస్ మీకు. ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం. లైట్ అండ్ డార్క్లో వస్తాయి మేడం ఇవన్నీ కూడా మీకు. కలర్స్ మోర్ దెన్ అవైలబుల్ ఉన్నాయి మీకు. డిజైన్స్ కూడా మీకు కలంకారీ అండ్ ఎక్కత్ మీకు ప్యాటర్న్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి మీకు. ఫ్లోరల్స్ అలాగా.